హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ప్రభాస్ అభిమానులకు గుడ్ న్యూస్. Hanu Raghavapudi దర్శకత్వంలో ప్రభాస్ నటిస్తున్న సినిమా నుండి పుట్టినరోజు కానుకగా suspense పోస్టర్ విడుదల చేశారు. 1932 నుంచి Most Wanted అంటూ యుద్ధ నేపథ్యాన్ని సూచించిన ఈ పోస్టర్ రేపు సినిమా టైటిల్ విడుదలపై ఉత్కంఠను రేపుతోంది. ప్రభాస్ త్వరలో రాజాసాబ్ సినిమాతో రాబోతున్నాడు. అనంతరం Hanu Raghavapudi సినిమాతో రానున్నాడు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ దశలో ఉంది. ఈ సినిమాకు ఫౌజీ అనే టైటిల్ పెట్టారని రూమర్స్ ఉన్నాయి. ఆర్మీ, యుద్ధం బ్యాక్ డ్రాప్లో ఒక మంచి ప్రేమకథతో ఈ సినిమా కథ ఉందనున్నట్టు తెలుస్తుంది. ఈ సినిమాలో కొత్త అమ్మాయి ఇమాన్వి హీరోయిన్గా నటిస్తుంది. రేపు ప్రభాస్ పుట్టిన రోజు కావడంతో ఈ సినిమా నుంచి తాజాగా ఓ poster release చేసి అప్డేట్ ఇచ్చారు. ఈ పోస్టర్లో ప్రభాస్ కాళ్లు మాత్రమే చూపిస్తూ సింగిల్గా నడిచే సైనిక దళం అనే అర్థం వచ్చేలా ఇంగ్లీష్లో ఓ కొటేషన్ ఇచ్చారు. అలాగే 1932 నుంచి Most Wanted అని పోస్టర్ మీద ఉంది. అలాగే పోస్టర్పై సైనికులు యుద్ధం చేస్తున్నట్టు హిందీలో కొన్ని మాటలు కూడా రాసి ఉన్నాయి. దీంతో ఇందులో యుద్ధం బ్యాక్ డ్రాప్తో పాటు స్పై కథాంశం కూడా ఉందా? ప్రభాస్ స్పై పాత్రలో నటిస్తున్నాడా అని ఆసక్తి నెలకొంది. ఈ poster release చేస్తూ ప్రభాస్ హను సినిమా టైటిల్ రేపు ప్రభాస్ పుట్టిన రోజు సందర్భంగా అక్టోబర్ 23న ఉదయం 11:07 రిలీజ్ చేస్తామని ప్రకటించారు. మరి ఫౌజీ అనే టైటిల్ ప్రకటిస్తారా లేక ఇంకేదైనా కొత్త టైటిల్ ప్రకటిస్తారా అని ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. ప్రభాస్ Hanu Raghavapudi సినిమా పోస్టర్తో అంచనాలు పెరిగాయి. యుద్ధం, స్పై కథాంశంతో వస్తున్న ఈ చిత్రం టైటిల్ కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఫౌజీ అవుతుందా లేదా కొత్త టైటిల్ వస్తుందా అనేది రేపు తెలుస్తుంది.